హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓ అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఇల్లంతా చాలా హడావిడిగా ఉంది. ఇంకో మూడు రోజుల్లో ఆ ఇంటి వారసురాలు పెళ్ళి. దక్ష అందానికి అసూయ పుట్టేలా చిరునవ్వుకు చిరునామాగా ఉంటుంది. తల్లి చిన్నప్పుడే చనిపోవడం వల్ల అన్నీ తానే తండ్రి రఘువర్ధన్ అల్లారు ముద్దుగా పెంచారు. కానీ బిజినెస్లో బిజీగా ఉంటూ ఎక్కువగా టైం స్పెండ్ చేయలేకపోతాడు. దక్షకి ఎలాంటి లోటు రాకుండా అపురూపంగా చూసుకుంటాడు. రఘువర్ధన్ గారు టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్గా పేరు తెచ్చుకుంటారు. తన కూతురు పెళ్ళిని ఒక గొప్పింటి అబ్బాయితో ఫిక్స్ చేసి ఎంగేజ్మెంట్ కూడా టైం లేకపోయేసరికి ఫాస్ట్గా పెళ్ళికే ముహూర్తం పెట్టిస్తారు. అలా అబ్బాయి పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తారు. సో రఘు గారు కూడా ఒప్పుకుంటారు. పెళ్ళికి వారం ముందు నుండే ఇల్లంతా బంధువుల రాకతో చాలా కోలాహలంగా ఉంది. అలా పెళ్ళికి ముందు రోజులు నుంచి అనగా రఘు గారికి ఒక ఫోన్ వస్తుంది. కాల్ మాట్లాడి అలానే సోఫాలో కూలబడిపోతాడు. అప్పుడే అక్కడికి వస్తున్న రఘు గారి బెస్ట్ ఫ్రెండ్ సూర్య ప్రతాప్ గారు రఘుని చూసి ఫాస్ట్గా లోపలికి వచ్చి రఘు పక్కన కూర్చుని ఏమైందిరా అని అడుగుతాడు. పెళ్ళికొడుక్కి ఈ పెళ్ళి ఇష్టం లేదట్రా, ఆల్రెడీ ఆ అబ్బాయి వేరే ఎవరినో లవ్ చేశాడట, వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్ చేసేసరికి ఒప్పుకున్నట్లు నటించాడట, టైం చూసుకొని ఇంట్లో నుండి పారిపోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడట, ఇప్పుడు నా బంగారు తల్లి జీవితం ఏం కావాలి అంటూ ఏడుస్తూ ఉంటారు. సూర్య, నువ్వు బాధపడకు, అంతా మంచే జరుగుతుంది. రఘు అలా ఏడుస్తూనే గుండె పట్టుకుంటారు. సూర్య కంగారుగా అందరినీ పిలిచి రఘు గారిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. దక్ష మౌనంగా కూర్చొని ఏడుస్తూనే ఉంది. తన దగ్గరికి వెళ్ళడానికి కూడా ఎవరికీ ధైర్యం చాలట్లేదు. సూర్య తన వైఫ్కు కౌసల్యకి కాల్ చేసి విషయం చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్తాడు. కౌసల్య ఫాస్ట్గా హాస్పిటల్కి వచ్చి దక్ష పక్కన కూర్చుని తనని ఓదారుస్తూ ధైర్యం చెప్తుంది. దక్ష కౌసల్య స్పర్శతో తన తల్లి ప్రేమ కనిపిస్తుంటే తనని హత్తుకుని ఏడుస్తుంది. డాక్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేము, కాస్త సివియర్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అబ్జర్వేషన్లో ఉంచామని చెప్పి వెళ్ళిపోతాడు. దక్ష ఇరవై నాలుగు గంటలు అక్కడే అలానే వాళ్ళ డాడ్ ఉన్న ఐసీయూ ముందు కూర్చుని ఉంటుంది. కౌసల్య గారు చాలా ఫోర్స్ చేస్తే అక్కడే ఉన్న రూమ్లో ఫ్రెష్ అయ్యి వచ్చి మళ్ళీ ఐసీయూ ముందు కూర్చునేది. అతి బలవంతం మీద ఏదో కాస్త తినేది. అలా ఇరవై నాలుగు గంటలు గడిచాయి. డాక్టర్ చెక్ చేసి ఇప్పుడు కండిషన్ ఓకే, బట్ స్ట్రెస్ అయ్యే విషయాలు ఏమీ చెప్పకండి, చాలా కేర్ఫుల్గా చూసుకోండి అని చెప్పి రేపు డిశ్చార్జ్ చేస్తామని చెప్పి వెళ్ళిపోతారు. అప్పటికే పెళ్ళికి ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉంది. నెక్స్ట్ డే రఘు గారిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్తారు. రేపు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జరగాల్సిన పెళ్లి గుర్తొచ్చి కూతురు వైపు ఒకసారి చూసి మౌనంగా బాధపడుతుంటారు. కౌసల్య, అన్నయ్య మీరేమీ బాధపడకండి, మీకు అభ్యంతరం లేకపోతే రేపు మీరు అనుకున్న ముహూర్తానికే దక్ష పెళ్లి జరుగుతుంది. రఘు, చెల్లెమ్మ కౌసల్య అవునన్నయ్య, నా కొడుకు నీకు తెలుసు కదా, ఫారెన్లో మా బిజినెస్లు చూసుకుంటున్నాడు. మీరు ఒప్పుకుంటే దక్షని మా ఇంటి కోడలుగా చేసుకోవాలి అని మా అభిప్రాయం. తనని మా ఇంటి అమ్మాయిగా చూసుకుంటాము. రఘు సూర్య కౌసల్యకి చేతులెత్తి దండం పెడతారు. సూర్య కొడుక్కి కాల్ చేసి అర్జెంటుగా ఇండియా రమ్మని చెప్పి ఆర్డర్ వేస్తాడు. నెక్స్ట్ డే పెళ్ళికి ఇంకా గంట టైం ఉంది అనగా అబ్బాయి ఇండియాలో ల్యాండ్ అవుతాడు. దక్ష వాళ్ళ నాన్న ఆరోగ్యం సంతోషం కోసం పెళ్ళికి ఓకే చెప్తుంది. సూర్య ఎయిర్పోర్ట్కి వెళ్ళి అబ్బాయిని రిసీవ్ చేసుకుని డైరెక్ట్గా మండపానికి తీసుకొచ్చి రూమ్లోకి తీసుకెళ్ళి బట్టలు చేతిలో పెట్టి రెడీ అవ్వు, ఇంకో గంటలో పెళ్ళి అని చెప్పి వెనక్కి తిరుగుతాడు. అబ్బాయి బట్టలు బెడ్ పైన పడేసి డాడ్ అని అరుస్తాడు. సూర్య చూడు, నేను మాటిచ్చాను, నువ్వు నా మాట నిలబెట్టకపోతే నా చావు చూడాల్సి వస్తుంది. ఇది నా ఫ్రెండ్ ప్రాణాలకు సంబంధించిన విషయం, సో నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి తప్పదు అని కౌసల్య గారిని పిలిచి నీ కొడుక్కి అర్థమయ్యేలా చెప్పు అని వెళ్ళిపోతాడు. కౌసల్య చాలాసేపు రిక్వెస్ట్ చేయడంతో ఇంకా ఎలాంటి దారి లేక ఓకే చెప్పక తప్పలేదు. ముహూర్తం టైం అవగానే ఇద్దరినీ పీటలపైన కూర్చోబెట్టి తతంగం స్టార్ట్ చేస్తారు. జీలకర్ర బెల్లం పెట్టుకునేటప్పుడు మొదటిసారి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. వేదమంత్రాల సాక్షిగా ఆ అబ్బాయి దక్ష మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అలా పెళ్లి తంతు ముగియగానే అన్ని కార్యక్రమాలు జరిపించేసి దక్షని అబ్బాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. గృహప్రవేశం చేయించి దేవుడి ముందు దీపం వెలిగించి ఇద్దరిని రెస్ట్ తీసుకోమని రూమ్స్కి పంపిస్తారు. అలా ఆ రోజు ఇద్దరు బాగా అలసిపోవడం వల్ల రెస్ట్తోనే సరిపోతుంది. నెక్స్ట్ డే హృషికేశ్, డాడ్ నేను అమెరికా వెళ్ళాలి. సూర్య, అదేంట్రా నిన్ననే కదా పెళ్లి జరిగింది, అప్పుడే వెళ్ళడం ఏంటి? హృషికేశ్, డాడ్ ప్లీజ్ నాకు చాలా వర్క్ ఉంది, మీరు అర్జెంటుగా రమ్మని పిలిచేసరికి కంగారుగా ఏమైందో అని వచ్చేసా, బట్ మ్యాటర్ ఇది అని తెలియదు కదా, ఇప్పుడు నేను వెళ్ళాలి తప్పదు. సూర్య ఏదో మాట్లాడబోతుంటే కౌశల్య, మీరు ఆగండి రేయ్, ఓకే నువ్వు వెళ్ళడానికి ఒప్పుకుంటాము, బట్ దక్షని కూడా నీతో పాటు తీసుకెళ్ళాలి, అండ్ దక్ష నీ భార్య, అది మర్చిపోకు. హృషికేశ్ ఏదో ఒకటి ఇక్కడి నుండి వెళ్ళిపోతే చాలు అని మనసులో అనుకుని ఓకే అని చెప్తాడు. అలా ఆ రోజు నైట్ దీక్షతో కలిసి హృషికేశ్ అమెరికా వెళ్ళిపోతాడు. దక్షతో హృషికేశ్ మాట్లాడకుండా దూరంగా ఉండడం చూసి దక్ష కూడా మౌనంగా ఉంటుంది. హృషికేశ్కి టైం కావాలేమో అని తన పనులు అన్నీ చూస్తూ వేరే రూమ్లో ఉంటుంది. మరీ అవసరమైతేనే తప్ప దక్షతో మాట్లాడేవాడు కాదు. అలా డేస్ గడిచిపోతున్నాయి. దక్ష మాట్లాడిన హృషికేశ్ అంతగా రెస్పాన్స్ అవ్వకపోయేవాడు. ఒకరోజు హృషికేశ్ ఏదో ఫైల్ హాల్లో టేబుల్ పైన మర్చిపోయి వెళ్ళడం చూసిన దక్ష ఇవి ఇంపార్టెంట్ ఏమో అనుకుని డ్రైవర్ని పిలిచి ఆఫీస్కి తీసుకెళ్ళమని చెప్పి ఆఫీస్కి వెళ్ళి రిసెప్షన్లో ఎండీ క్యాబిన్ ఎక్కడా అని అడుగుతుంది. రిసెప్షనిస్ట్ అపాయింట్మెంట్ ఉందా అని అడిగితే డ్రైవర్ వచ్చి మేడం సార్ వైఫ్ అని చెప్పగానే ఆ అమ్మాయి లేచి విష్ చేసి రూట్ చెప్తుంది. దక్ష నవ్వుతూ కాస్త కంగారుగా ఉన్న హృషికేశ్ క్యాబిన్ వైపుకి వెళ్ళి మెల్లగా డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ హృషికేశ్ ఒక అమ్మాయిని చాలా గట్టిగా హగ్ చేసుకుని ప్రేమగా నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు. దక్ష తన భర్తని ఇలా ఇంకొకరితో చూసి షాక్ అయి కళ్ళల్లో నీళ్లతో అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతుంది.
ఇంటికి వెళ్ళి బాత్ టబ్లో కూర్చుని షవర్ ఆన్ చేసి ఏడుస్తూనే ఉంటుంది. అప్పటి నుండి తనలో తాను బాధపడుతూ మౌనంగా ఉండిపోయింది. ప్రతిరోజు సూర్య, కౌసల్య, రఘుగాలతో ఎప్పటిలా మాట్లాడుతూ తన గుండెల్లో బాధని గొంతులో కనబడకుండా జాగ్రత్త పడేది. ఒకరోజు హృషికేశ్ ఆ అమ్మాయి కలిసి ఇంటికి వస్తారు. దక్ష కింద ఉన్నప్పుడే వాళ్ళని చూసి తన రూమ్లోనే ఉండిపోతుంది. అలా డేస్ గడిచిపోతున్నాయి. అప్పుడప్పుడు ఇద్దరు కలిసి ఇంటికి వస్తూ ఉన్నారు. బట్ దక్ష సైలెంట్గా ఉండేది. ఒకరోజు ఇద్దరు కలిసి ఇంట్లోనే ఉన్న పూల్లో స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేస్తున్నారు. దక్ష తన రూమ్ విండో నుండి వాళ్ళని చూస్తుంది. ఆ అమ్మాయి, ఏంటి డార్లింగ్ మ్యారేజ్ అయ్యేదాకా నో టచింగ్స్ అంటూ హగ్ తప్ప మన మధ్య ఇంకేమీ జరగనివ్వలేదు. ఇప్పుడేమో మా డాడ్ చెప్పారు తప్పలేదు అంటూ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చావు. మరి నా పరిస్థితి ఏంటి బేబీ? ఋషికేశ్, చూడు రియా డార్లింగ్, నేను జస్ట్ డాడ్ మాటకి నో చెప్పలేక ఆ పెళ్లి చేసుకున్నా. బట్ తను నా వైఫ్ ఎప్పటికీ కాలేదు. త్వరలోనే మనం మ్యారేజ్ చేసుకుందాం. కొన్ని డేస్ చూసి తనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఎంతకాలమని అలా ఒంటరిగా ఎదురు చూస్తూనే ఉంటుంది. రియా హా గుడ్ ఐడియా అంటూ వయ్యారాలు చూపిస్తూ హృషికేశ్ని తన మైకంలో అలానే బానిసగా మార్చుకుంటుంది. దక్ష గుండెల్లో భరించలేని బాధ ఉన్న దాన్ని మనసులోనే దాచేస్తూ ఏదో బ్రతకాలి కాబట్టి బ్రతుకుతుంది. ఒకరోజు ఆ ఇంట్లో తనతో ప్రేమగా మాట్లాడే మెయిడ్ కళ్ళు తిరిగి పడిపోతే దక్ష డ్రైవర్ హెల్ప్తో తనని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. తనని డాక్టర్కి చూపించి మెడిసిన్స్ కోసం వెళ్తుంటే రియా ఇంకొక అబ్బాయితో కలిసి కనిపిస్తుంది. దక్ష వాళ్ళని ఫాలో చేస్తుంది. ఆ పర్సన్ ఎవరో కాదు, ఋషికేశ్ బిజినెస్లో తను కూడా షేర్ హోల్డర్. రియా, సుదీప్ ఇద్దరు డాక్టర్ క్యాబిన్లోకి వెళ్తారు. దక్ష మెల్లగా ఎవరూ చూడకుండా డోర్ ఓపెన్ చేసుకుని వాళ్ళ మాటలు వింటుంది. వాళ్ళ మాటల్ని విన్నాక రియా మీద తనకి అసహ్యం కలిగింది. రియా ఋషికేశ్ దగ్గర పిఏ తన అందం అండ్ అమాయకత్వం నటించి అతన్ని ప్రేమ వలలో వేసుకుంది. అలానే సుదీప్తో తన కోరికలు తీర్చుకుంటూ ఇద్దరు కలిసి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. రియా, సుదీప్ ఇద్దరు కలిసి ఋషికేశ్ని ట్రాప్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా రియా అబార్షన్ చేయించుకోవడానికి ఆ హాస్పిటల్కి వచ్చింది. అన్నీ తెలిసాక ఋషికేశ్ని ఎలా అయినా వాళ్ళ మాయలో నుండి బయటకు తీసుకురావాలి అని గట్టిగా అనుకుంది. ఋషికేశ్కి ఒక కంపెనీతో డీల్ కుదురుతుంది. అందుకు అందరూ కలిసి ఒక పెద్ద హోటల్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఋషికేశ్ దక్షకి కనీసం ఇన్ఫార్మ్ కూడా చేయడు. రియాని తీసుకుని వెళ్ళిపోతాడు. ఋషికేశ్, రియా, సుదీప్ ముగ్గురు న్యూ కంపెనీ ఎండీ కోసం ఎదురు చూస్తూ పార్టీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పటికే ఋషికేశ్ని డైవర్ట్ చేసి కొన్ని పేపర్స్ పైన సైన్ కూడా చేయించుకుంటుంది రియా. దక్ష బ్లాక్ సూట్ వేసుకుని ఫుల్ ఫోర్స్గా రెడీ అయ్యి పార్టీలోకి ఎంట్రీ ఇస్తుంది. దక్షని అక్కడ చూసి ముగ్గురు షాక్ అవుతారు. ఋషికేశ్ మాత్రం దక్షను చూసి ఎందుకో చూపు తిప్పుకోలేకపోతాడు.
అసలు దక్షనే ఋషికేశ్కి డీల్ ఇచ్చిన కంపెనీ ఎండీ. ఆ విషయం ఆ పార్టీ వరకు బయటికి రాకుండా తన అసిస్టెంట్తో అంతా మేనేజ్ చేస్తుంది. దక్ష ఋషికేశ్ దగ్గరికి వెళ్ళి నిలబడగానే తన వెనకాలే వచ్చిన తన అసిస్టెంట్ దక్షనే ఎండీ అని అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాడు. అందరూ దక్షతో మాట్లాడుతూ ఉంటారు. రియా అదే టైంలో తను ప్లాన్ ప్రకారం ఋషికేశ్తో క్లోజ్గా మూవ్ అవుతూ ఎవరూ చూడకుండా డ్రింకులో ఏదో మిక్స్ చేసి ఋషికేశ్ దగ్గరికి వచ్చి తాగమని ఇస్తుంది. దక్ష రియా డ్రింకులో ఏదో మిక్స్ చేయటం చూసి ఫాస్ట్గా అక్కడికి వచ్చి ఆ గ్లాస్ తీసుకుని తాను తాగేస్తుంది. ఋషికేశ్ కోపంగా దక్షని ఏదో అనేలోపు దక్ష బ్లడ్ కక్కుతూ ఋషికేశ్ పైన పడిపోతుంది. దక్ష అసిస్టెంట్ మేడం అంటూ దక్ష దగ్గరికి వస్తూ సుదీప్ అండ్ రియాలని లాక్ చేయమని తన సెక్యూరిటీకి చెప్తాడు. ఋషికేశ్ కంగారుగా దక్షని లిఫ్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్తాడు. నెక్స్ట్ డే మెల్లగా దక్ష కళ్ళు తెరుస్తుంది. ఆ లోపు దక్ష అసిస్టెంట్ ఋషికేశ్కి రియా అండ్ సుదీప్ల ప్లాన్ అంతా చెప్పి తను సైన్ చేసిన పేపర్స్ కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఎలా కొట్టేస్తారో అండ్ సుదీప్ రియాలు క్లోజ్గా ఉన్న ఫిక్స్ వాళ్ళ ప్లాన్స్ గురించి అన్నీ చెప్తాడు. పార్టీలో కూడా వాళ్ళు ఏదో చేయబోతున్నారు అని డౌట్ వచ్చి దక్ష అక్కడికి వచ్చినట్లు అంతా చెప్పి ఋషికేశ్ కళ్ళు తెరిపిస్తాడు. దక్ష స్పృహలోకి వచ్చాక ఋషికేశ్, నేను నీతో ప్రేమగా ఒక మాట కూడా మాట్లాడలేదు, ఒక ఫ్రెండ్గా కాదు కదా ఒక మనిషిగా కూడా గుర్తించలేదు, కానీ నా కోసం ఇదంతా చేశావు, చావు కూడా సిద్ధపడ్డావు, ఎందుకు దక్ష? దక్ష ఋషికేశ్ని ప్రేమగా చూస్తూ, చిన్నప్పుడు మా అమ్మ చనిపోయి నేను ఏడుస్తుంటే నువ్వు నన్ను ఓదారుస్తూ నీ గుండెలకి హత్తుకున్నావు. పసి వయసులోనే నా బాధని అర్థం చేసుకుని నాకు తోడుగా ఉన్నావు. నువ్వు ఇచ్చిన ధైర్యం, నమ్మకం వల్లే నేను త్వరగా ఆ బాధ నుండి బయటపడ్డాను. అవన్నీ నువ్వు మర్చిపోయావేమో కానీ నేను ఇప్పటికీ మర్చిపోలేదు. మన స్నేహం, మనం కలిసి గడిపిన క్షణాలు అన్నీ నాకు గుర్తున్నాయి. నీకు నేను ఇంకా గుర్తు రాలేదా లుతికేత్ అంటూ నవ్వుతుంది. ఋషికేశ్ లుతికేత్ అని పిలవగానే చిన్నప్పుడు దక్షతో స్నేహం గుర్తొచ్చి అంటే నువ్వు డాలీవా అంటూ దక్షని హగ్ చేసుకుంటాడు. అసలు నాతో ఇప్పటి వరకు చెప్పనే లేదు. దక్ష, నువ్వు చిన్నప్పుడే స్టడీస్ అంటూ అందరికీ దూరంగా ఇక్కడికి వచ్చేసావు, నీకు అవన్నీ గుర్తుండవు అని అనిపించింది. బట్ నీతో పెళ్ళి అని డాడ్ చెప్పాక మన మ్యారేజ్ అయ్యాక అవన్నీ చెప్పాలి అనుకున్నా, కానీ నీ దూరం నన్ను మౌనంగా మార్చేసింది. రియా గురించి తెలిసాక మళ్ళీ నాలో ఆశ మొదలైంది, నా ప్రేమ మళ్ళీ నాకు దక్కింది అంటూ ఋషికేశ్ని హగ్ చేసుకుంటుంది. ఋషికేశ్ దక్షని గట్టిగా హత్తుకొని I'm sorry for everything అంటూ కన్నీళ్లతో చెప్తాడు. దక్ష రియా అండ్ సుదీప్ మోసాలు సాక్ష్యాలతో సహా బయటపెట్టి ఇద్దరిని జైల్లో పడేస్తుంది. ఋషికేశ్ దక్ష ఇద్దరు కలిసి ఆ రోజు నుండి భార్యాభర్తలుగా లైఫ్ని స్టార్ట్ చేస్తూ హ్యాపీగా ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తున్నారు.
దక్ష కూడా అక్కడ ఉన్న తన బ్రాంచ్ని చూసుకుంటుంది. కోపం వచ్చినప్పుడల్లా లుతికేత్ అంటూ సరదాగా హృషికేష్ని ఏడిపిస్తూ ఇద్దరూ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ సంతోషం తెలిసి పెద్దవాళ్ళు కూడా హ్యాపీ. అప్పుడప్పుడు వాళ్ళు ఇక్కడికి వీళ్ళు అక్కడికి వెళ్తూ అందరూ ప్రేమగా ఉంటూ కుటుంబ బంధాలని వాళ్ళ మధ్య ఉండే ప్రేమని పూర్తిగా ఆస్వాదిస్తున్నారు.